హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai i10 Magna variant అయితే తీసుకురావడం జరిగింది. 1.2 లీటర్ కప్ప ఇంజన్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తానండి. 1,75,000 రూపాయలు. 1,75,000 రూపాయలకు హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. దీనికి ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి అండి. వీడియో కూడా మీకు ఇది 1,75,000 అన్నా కదా, నచ్చితేనే చూడండి, లేకపోతే లేదు. చాలా తక్కువ బడ్జెట్లో చాలా మంచి కార్ అయితే మీకైతే హైదరాబాద్ డెలివరీ ఇస్తానండి. ఇక అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావు, ఫుల్ పేమెంట్ కట్టాల్సి ఉంటుందండి. ఇక నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. కారు డీటెయిల్స్ విషయంలో 2011 కారు అండి. 2026 9వ నెల దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 9వ నెలలో ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత మళ్ళీ 5 సంవత్సరాలు రెన్యువల్ చేయించుకునే ఆప్షన్ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ అయితే ఉందండి. పెట్రోల్ కార్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 66,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే థర్డ్ ఓనర్ కార్ అండి. ఒకటే సొసైటీలో ముగ్గురు పేరు మీదకైతే మారిందండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ కానీ సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే ఏం లేదండి. టైర్స్ విషయంలో కూడా టైర్లు చాలా బాగున్నాయండి. నాలుగు టైర్స్ కూడా 70% టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్ని కూడా 60-70% టైర్ అయితే ఉంది. మైలేజ్ విషయంలో 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద 15 నుంచి 16 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సీట్ కవర్స్ 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ యాప్రాన్స్ కానీ అలాగే లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే non accident car, third party insurance ఉంది. కారు ధర, car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. 1,75,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. మన లోకల్లో ఇంత క్వాలిటీ బండ్లు అయితే దొరకవండి. చూడొచ్చు, ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 100కి 70 నుంచి 80% ఉన్నాయి. బంపరు, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. మైనర్గా కనపడి కనపడనట్టుగా చిన్న చిన్న స్క్రాచెస్ అవి కామన్ అండి. టైర్స్ ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కప్ప ఇంజిన్ అండి. చూడొచ్చు, 1.2 లీటర్ కప్ప ఇంజిన్. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 70% టైర్స్ అయితే ఉన్నాయండి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపర్, డిక్కీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రూఫ్ కూడా ఎటువంటి గీతలు కానీ ఎటువంటి షేడింగ్ అయితే అవ్వలేదండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా కారు యొక్క రైట్ సైడ్ లుక్ అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఓ 70% టైర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. ఒకసారి ఈ కార్ చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ అయితే కూడా ఏం లేదండి. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. 66,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో అయితే ఉంది. అలాగే ఏసీ కూడా వర్కింగ్లో ఉంది. అలాగే గేర్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, టైర్స్ వచ్చేసి ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి కంపెనీ యాప్రాన్స్ రెండు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి. అలాగే బ్యాటరీ ప్రాబ్లం అయితే ఏం లేదండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదు. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బానెట్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2011 Hyundai i10 1.2 litre Kappa engine Magna variant అండి. రీడింగ్ 66,000 తిరిగిందండి. ఈ కారు ధర car cost container charges commission NOC rubbing polish చేసి 1,75,000 రూపాయలకి హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.